అందరికీ నమస్తే అండి. చాలామంది మీరు ఏ ఆయిల్ యూజ్ చేస్తారని అడిగారు. వాళ్ళ కోసం ఈ వీడియో అనమాట. మేము ఏమేమి ఆయిల్ యూజ్ చేస్తామనేది ఈ వీడియోలో చెప్తానండి. వీడియో పూర్తిగా చూడండి. ఎలాంటి ఆయిల్ యూజ్ చేస్తామో అలాగే ఆయిల్ ఏ విధంగా పెట్టుకుంటామనేది వీడియో పూర్తిగా చూసారంటే బాగా అర్థమవుతుందండి. ఇప్పుడు మనము ఆయిల్ వాడే విధానం చూద్దామండి. ముందుగా చిన్న కప్పులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు కొబ్బరి నూనె, రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆముదం వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న ఆముదము కొబ్బరి నూనె వచ్చేసి మనం స్కాల్ప్ నుంచి జుట్టు మొత్తానికంతా కానీ పెట్టుకోవాలి. మనం వచ్చేసి ఆముదంలోకి కొబ్బరి నూనె కలపకుండా ఆముదం మాత్రమే పెట్టామంటే చాలా జిడ్డుగా ఉంటుంది. మనం తలస్నానం చేసేటప్పుడు చాలా టైం పడుతుంది తలస్నానం చేయడం కోసం. ఆముదం వచ్చేసి కొంచెం జిడ్డు ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొబ్బరి నూనె కలుపుకున్నామంటే కొంచెం పలచగా ఉంటుంది. ఈ విధంగా రెండు కలుపుకొని తలకు పెట్టుకున్న తర్వాత బాగా మసాజ్ చేసుకోవాలండి. ఆముదం వచ్చేసి చాలా చిక్కగా ఉంటుంది కాబట్టి కొబ్బరి నూనెతో కలుపుకొని ఉపయోగించడం చాలా మంచిదండి. లేదంటే మనం డైరెక్ట్గా ఆముదం పెట్టామంటే చాలా జిడ్డుగా అనిపిస్తుంది. ఇలా మనం ఆముదం నూనె పెట్టడం వల్ల మనకి ఏం ఉపయోగం అంటే, ఆముదంలో వచ్చేసి రిసినోలిక్ యాసిడ్ ఉంటుంది. ఇది రక్త ప్రసరణను మెరుగుపరిచి జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. కొబ్బరి నూనె జుట్టు పోలికల్స్ను బలోపేతం చేస్తుంది మరియు జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది. కొబ్బరి నూనె జుట్టుకు తేమను లాక్ చేసి పొడి పొడిబారకుండా కాపాడుతుంది. ఆముదం వచ్చేసి జుట్టు మరియు స్కాల్ప్ను హైడ్రేట్ చేస్తుందండి. ఆముదంలో యాంటీ బ్యాక్టీరియా మరియు యాంటీ ఫంగల్ గుణాలు ఉన్నాయి. ఇవి చుండ్రును తగ్గిస్తాయి. కొబ్బరి నూనె వచ్చేసి స్కాల్ప్ను శుభ్రపరుస్తుంది మరియు దురదను తగ్గిస్తుంది. జుట్టు ఒత్తుగా మారడం కోసం ఆముదం వచ్చేసి జుట్టు తంతువులను ఒత్తుగా మార్చి జుట్టు మెరుగ్గా కనిపించేలా చేస్తుంది ఆముదం నూనె. ఈ విధంగా ఆయిల్ మొత్తం అంతా పెట్టేసిన తర్వాత మనం వచ్చేసి ఒక పది పదిహేను నిమిషాల వరకు బాగా మసాజ్ చేసుకోవాలండి. అలా మసాజ్ చేసామంటే రక్త ప్రసరణ అనేది బాగా జరుగుతుంది. మసాజ్ చేసిన తర్వాత జుట్టును వచ్చేసి ఒక పది పదిహేను నిమిషాల వరకు ఈ విధంగా ముడి పెట్టేసి క్లిప్పు పెట్టుకోవాలి. ఆయిల్ పెట్టిన వెంటనే దువ్వినామంటే జుట్టు అనేది ఎక్కువగా చిక్కుగా ఉండి జుట్టు అనేది ఎక్కువగా రాలిపోతుంది. అలా కాకుండా కొంతసేపు గ్యాప్ ఇచ్చి దువ్వినామంటే ఆయిల్ అనేది బాగా జుట్టుకు పట్టింటుంది, చిక్కు అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. ఈ విధంగా కొబ్బరి నూనె ఆముదం కలిపినది మేము ఇంట్లో అందరం కానీ ఈ ఆయిల్ని యూజ్ చేస్తామండి. కొబ్బరి నూనె కానీ మేము బయట నుంచి కొనుక్కోమండి. ఇంట్లో ఉన్న కొబ్బరితో తయారు చేసుకున్న ఈ ఆయిల్నే మేము అందరం కానీ యూజ్ చేస్తాము. ఈ విధంగా క్లిప్పు పెట్టేసుకున్న తర్వాత పది పదిహేను నిమిషాల తర్వాత చిక్కు అనేది మొత్తం అంతా కానీ ఈ విధంగా తీసుకోవాలి. చిక్కు మొత్తం అంతా తీసేసిన తర్వాత జడ వేసుకున్నామంటే సరిపోతుందండి. మనకి జుట్టు వచ్చేసి బాగా ఆరోగ్యంగా ఉండాలంటే మనం ఆయిల్ ఒక్కటి పెడితే సరిపోదండి. మనం తీసుకునే ఆహారంలో కానీ మంచి పోషకాలు ఉంటేనే జుట్టు ఆరోగ్యంగా ఉంటుంది. జుట్టు వచ్చేసి కెరాటిన్తో తయారవుతుంది కాబట్టి మనకి ప్రోటీన్లు అవసరము. ఆ ప్రోటీన్లు వచ్చేసి ఎక్కువగా గుడ్లు, చేపలు, చికెను, బీన్స్, దాలు, నట్స్, బాదం, వాల్నట్స్లో ఉంటాయండి. వీటిని తీసుకుంటా ఉన్నామంటే మన జుట్టు అనేది చాలా ఆరోగ్యంగా ఉంటుందండి. ఐరన్ మరియు జింకు ఎక్కువగా ఉన్న పదార్థాలను కానీ మనం తీసుకోవాలండి. జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది. ఐరన్ మరియు జింకు ఉన్న పదార్థాలను, ఆహార పదార్థాలను కూడా ఎక్కువగా తీసుకోవాలండి. ఇవి వచ్చేసి ఆకుకూరలు, పాలకూర, గుమ్మడి గింజలు, ఓట్స్, రాగులు, ఎర్ర మాంసంలో ఉంటాయి. ఈ విధంగా ఆయిల్ ఎక్కువగా పెట్టుకున్నప్పుడు జిడ్డుగా అనిపిస్తుంది, చాలా ఇబ్బందిగా ఉంది అనుకునే వాళ్ళు వచ్చేసి పడుకునే ముందు తలకి ఆయిల్ పెట్టుకొని ఉదయాన్నే లేచి కానీ స్నానం చేసుకున్నామంటే సరిపోతుందండి. మేము వచ్చేసి ఈ విధంగా ఆయిల్ పెట్టినామంటే ఒక రోజంతా గ్యాప్ ఇచ్చి మరుసటి రోజు వచ్చేసి తలస్నానం చేపిస్తాము. ఇలా ఆయిల్ పెట్టుకునేసి జడ వేసుకున్నామంటే సరిపోతుందండి. మనం వచ్చేసి బయట బయట ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు ఈ విధంగా కొద్దిగా జుట్టు అనేది కింద వదిలేసి రబ్బర్ బ్యాండ్ వేసుకున్నామంటే సరిపోతుంది. ఈ విధంగా ఆముదము కొబ్బరి నూనె వచ్చేసి వారానికి రెండు సార్లు అయినా పెట్టుకోవచ్చు, లేదా ఒకసారి అయినా సరే పెట్టుకోవచ్చండి. మేము వచ్చేసి వారానికి ఒకసారి పెడతాను ఆముదము కొబ్బరి నూనె. ఆముదము కొబ్బరి నూనె పెట్టేసిన తర్వాత మరుసటి వారంలో వచ్చేసి ఏ ఆయిల్ పెడతాననేది చెప్తానండి. ఈ ఆయిల్ వచ్చేసి గుంటగలగరాకు, మందార పూలు, ఉసిరికాయలు, కలబంద వేసి కాంచిన ఆయిల్ అనమాట. ఈ ఆయిల్ వచ్చేసి వారంలో రెండు లేదా మూడు సార్లు కూడా పెడతాను ఈ ఆయిల్ అయితే. ఈ ఆయిల్ వచ్చి కాంచి వడగట్టేసిన తర్వాత ఎక్కువ రోజులు ఉండాలి, మంచి వాసన రావడం కోసం నేను వచ్చేసి సంపంగి పువ్వుల్ని ఎండబెట్టేసి ఈ విధంగా ఆయిల్లో వేసి పెట్టాను అనమాట. మంచి వాసన అనేది వస్తుందండి ఆయిల్ కానీ ఈ విధంగా సంపంగి పువ్వులు వేసామంటే. ఈ ఆయిల్ని కానీ మనం సేమ్ ఆముదము కొబ్బరి నూనె ఎలా అయితే పెట్టుకున్నామో అదే విధంగానే జుట్టు మొత్తానికంతా కానీ ఈ ఆయిల్ అనేది బాగా అప్లై చేసుకోవాలండి. ఎక్కడ గ్యాప్ అనేది లేకుండా ఈ ఆయిల్ అయితే ఎక్కువగా పెట్టుకుంటాము. ఆముదము కొబ్బరి నూనె అయితే కొంచెం తక్కువగానే పెడతాను. ఆయిల్ ఈ విధంగా మొత్తం అంతా కానీ జుట్టు కుదుళ్ళ వరకు మొత్తం అంతా బాగా పెడతాను. కింద వచ్చేసి మనం జుట్టు పైన స్కాల్ప్కు బాగా పెట్టిన తర్వాత జుట్టు చివర్లు కానీ బాగా ఆయిల్ అనేది పెట్టుకోవాలండి. లేదంటే కింద అనేది చిట్లిపోతుంది జుట్టు. అలా చిట్లిపోకుండా ఉండాలంటే మనం స్నానం చేసిన మరుసటి రోజు వచ్చేసి ఈ విధంగా ఆయిల్ అనేది పెట్టుకోవాలి, లేదంటే చిట్లిపోతుంది. స్నానానికి ముందైనా సరే, స్నానం తర్వాత అయినా సరే, స్నానం చేసి మరుసటి రోజు అయినా సరే ఆయిల్ అనేది ఈ విధంగా పెట్టుకోవాలి. ఆయిల్ పెట్టేసిన తర్వాత బాగా మసాజ్ చేసుకోవాలండి. ఒక పది పదిహేను నిమిషాల వరకు మసాజ్ చేయాలి. మసాజ్ చేయడం వల్ల రక్త ప్రసరణ అనేది బాగా జరుగుతుంది, జుట్టు వచ్చేసి ఆరోగ్యంగా ఉంటుంది. ఆయిల్ పెట్టుకునేసిన తర్వాత ఒక పది పదిహేను నిమిషాలు గ్యాప్ ఇచ్చి తర్వాతనే తల దువ్వాలి. వెంటనే తల దువ్వినామంటే జుట్టు అనేది ఎక్కువగా రాలిపోతుందండి. కొద్దిసేపు గ్యాప్ ఇచ్చామంటే మనకు వచ్చేసి ఆయిల్ అనేది బాగా జుట్టుకు పట్టింటుంది కాబట్టి తక్కువగా జుట్టు అనేది రాలుతుంది. చిక్కు మొత్తం అంతా తీసేసిన తర్వాత ఈ విధంగా జుట్టు మొత్తం అంతా కానీ మనం కింద వరకు అల్లుకొనేయాలి. ఈ విధంగా జుట్టు మొత్తం అంతా బాగా కింద వరకు అల్లుకొనేసి జుట్టుకి రబ్బర్ బ్యాండ్ వేసుకునేయాలండి. మనం బయట ఎక్కడన్నా వెళ్ళేట్లయితేనే కింద వచ్చేసి జుట్టును కొంచెం వదిలేసి రబ్బర్ బ్యాండ్ వేసుకుంటే సరిపోతుందండి. మనం ఇంట్లోనే ఉన్నప్పుడైతే ఈ విధంగా జుట్టు అంతా మొత్తం అంతా అల్లుకొనేసి కింద వరకు ఈ విధంగా మడుచుకొని రబ్బర్ బ్యాండ్ వేసుకున్నామంటే జుట్టు బాగా పెరగడానికి ఉపయోగపడుతుంది. జుట్టును మొత్తం అల్లిన తర్వాత ఎక్కువగా కానీ మడిచి వేసుకున్నామంటే కొంచెం బరువుగా ఉంటుందండి. కొద్దిగా మాత్రమే మడిచి రబ్బర్ బ్యాండ్ వేసుకున్నామంటే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మేము వచ్చేసి ఏమేమి ఆయిల్ యూస్ చేస్తాము, ఎప్పుడెప్పుడు యూస్ చేస్తాము అనేది తెలుసుకున్నారు కదా. మీరు వచ్చేసి ఏ విధంగా ఆయిల్ని యూస్ చేస్తారు, అనేది ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thank you for watching.